ఇగో మనం ఎప్పుడన్నా బట్టలు కొనగలిగి ఇట్లా పోయినాం అనుకో, పోయిన దగ్గర ఎట్లా కోసురుతాం. ఇక చీరలు చూపించారు అనుకో, వాళ్ళు ఆరు వందలకు ఒక చీర అన్నారనుకో, మనం ఏమంటాం, ఆ మంచిగా ఉన్నవన్నా నిన్ననే ఊళ్ళకి అమ్మచ్చినాయి మూడు వందల యాభైకి ఇచ్చిపోయిండు, నిన్ననే ఊళ్ళకి అమ్మచ్చినాయి మూడు వందల యాభైకి ఇచ్చిపోయిండు అని అంటాం. అయి నిన్న తీసుకుంటా అనుకున్నా కానీ తీసుకోకపోతిని అని అన్నామనుకో, తీసుకోద్దా మరి గంత తక్కువ వచ్చినప్పుడు, తీసుకోద్దా మరి గంత తక్కువ వచ్చినప్పుడు అని అంటారు షాపోళ్ళు. ఇక మనం ఏమంటాం, ఏ కలర్ మంచిగా లేకుండా తీసుకోలేనన్నా, లేకుంటే తీసుకుంటుంటిని, ఏ అవన్నీ కాదన్నా ఇచ్చేది చెప్పు నువ్వు అని అంటాం. వాళ్ళు ఏమంటారు తెలుసా, నీ మాట కాదు నా మాట కాదు, ఐదు వందల యాభైకి తక్కువ రాదమ్మా అని అన్నారనుకో, మనం ఏమంటాం తెలుసా, ఇగో ఇత్తే ఒక ఇరవై రూపాయలు ఎక్కిత్తా, ఇత్తివి లేకపోతే లేదు నీ ఇష్టం అన్న ఇక అని ఆడికి వెళ్ళేస్తాం. ఇక మనతో నచ్చిన వాళ్ళకి మనం ఏమంటాం, పోర్నాడే పోదాం గింత పిరమట, పోర్నాడే పోదాం గింత పిరమట అట్నాడెవ్వా అని అంటాం. ఇక మనం ఏమంటాం మళ్ళా, పొరమెల్ల అన్నాడు పిలుతాడేమో చూద్దాము, పిలుతాడేమో చూద్దాము అని ఏనికి మలుక్కుంటా ఇస్తాం. వారు పిలుతాను లేడమే ఒక ఇరవై ఎక్కిత్తా అంటే ఇత్తడేమో అడిగిరా అన్న, ఒక ఇరవై ఎక్కిత్తా అంటే ఇత్తడేమో అడిగిరా అన్న అని అంటే వాళ్ళు ఏమంటారు, పోయా పోరు పో మరి, చక్కదనం ఉంది ఇంకా చీర ఏడత్తదే, మూడు వందల యాభైకి ఏడత్తది, ఒక ఇరవై ముప్పై ఎక్కిత్తాని చెప్పి తీసుకొని రాపో అని అంటారు. అని వాళ్ళు వీళ్ళకంటే ముందే మనం పోయి అన్న మరి చెప్పు లాస్ట్ చెప్పు ఎంత కిత్తావు అని అన్నామనుకో, వాళ్ళు ఏమంటారు, అమ్మ ఐదు వందలకు తక్కువ అయ్యా అని అన్నారనుకో, మనం ఏమంటాం, ఆ మంచిగున్నావన్న ఎప్పుడు నీ షాప్లోకి అత్తాం, ఎప్పుడు నీ షాప్లోకి అత్తాం, నీ షాప్లోకి రాంగా కూడా గింత దించుతలే ఉదరా అని అంటారు. కానీ మనం ఆ షాప్లోకి పోతామా, అదే నాడు ఫస్ట్ పోతాం, అదే నాడు ఫస్ట్ పోతాం. మనం ఎట్లా ఎత్తాం తెలుసా, ఏ షాప్లోకి పోయినా కానీ ఏ వస్తువు తీసుకున్నా, ఏ చీరలు తీసుకున్నా, ఏ బట్టలు తీసుకున్నా కానీ ఎప్పుడు నీ షాప్లోకి వస్తామన్నా అని అంటాం. కానీ పోతామా? ఇక మనం ఏం లేదన్నా కానీ ఒక్క వస్తువు కొనే దగ్గర అర్ధ గంట నలభై నిమిషాలు అయితే ఎత్తాం. ఇక ఇంటికి లేట్ వచ్చినామనుకో, ఇంటికి లేట్ వచ్చినా కూడా మన ఇంట్లో తిడతారు, అవే ఒక్క చీర కొనుక్కోదానికి గిన్ని గంటల గింతసేపు నువ్వు పోవుడు, ఎవ మీ ఆడలతో శాత కాదు, ఏడుకోయినా కానీ గంటలు గంటలు చేస్తారు అని అంటారు. మనం గడ కొసరేడు బాధలు వీళ్ళకేం తెలుసు, మన పల్లెటూరులో అయితే సన్నంగా కొసరం. ప్లీజ్ నా వీడియోలు నచ్చితే లైక్ చేయర్రి, షేర్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేయర్రి. Thank you very much.